హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలండి. వరంగల్ గణేష్ నగర్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ సంబరాలు చాలా బాగా జరుపుకున్నారండి. అందరూ ఒకరికొకరు పసుపు కుంకుమ ఇచ్చుకొని చాలా బాగా పాటలు, అసలు బతుకమ్మ పాటలు అయితే ఎంత బాగా డ్యాన్సులు వేశారంటే చాలా బాగా స్టెప్పులు వేశారండి. అందరూ ఆడపడుచులు ఉత్సాహంగా బతుకమ్మ సంబరాలలో పాల్గొని అందరికి ఒకరికొకరు పసుపు కుంకుమ ఇచ్చుకున్నారండి. చాలా బాగా జరిగింది ఈ బతుకమ్మ సంబరాలు. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
ఏయ్ ఏయ్.
శివుడు రాకపాయ చందమామ చందమామ. గంధంలో పుట్టిన గౌరమ్మ, గంధంలో పెరిగిన గౌరమ్మ, గంధంలో వసంతమాడిన గౌరమ్మ, పొన్నంగీరు తాళ్ళకెళ్ళి పోలికలంతా వనములకెళ్ళి, వనము చిలకలు జీవిత పలుకులు, వనమెంతో గౌరమ్మకు మేమెంతో. గౌరమ్మ అక్షంతలు పెరిగిన గౌరమ్మ, అక్షంతల వసంతమాడిన గౌరమ్మ, పొన్నంగీరు తాళ్ళకెళ్ళి పోలికలంతా వనములకెళ్ళి, వనము చిలకలు జీవిత పలుకులు, వనమెంతో గౌరమ్మకు మనమెంతో. పువ్వుల పెరిగిన గౌరమ్మ, పువ్వుల వసంతమాడిన గౌరమ్మ, పొన్నంగీరు తాళ్ళకెళ్ళి దేవర బ్రాహ్మణవాడ, దేవర బ్రాహ్మణవాడ, వనములకెళ్ళి వనము చిలకలు జీవిత పలుకులు, వనమెంతో గౌరమ్మకు మనమెంతో.
నాకు ఇయ్యి నువ్వు ఇట్లా చేయబట్టు. ఇస్తినమ్మ వాయనమను.
తీసుకోండి. ఓకే ఓకే.